నమస్కారం, Divitimedia స్వాగతం. bhadradrikothagudem జిల్లాలో భారీ వర్షాలు, వరదలతో జనజీవనం అస్తవ్యస్తం అవుతోంది. పూర్తిగా ఏజెన్సీ ప్రాంతమైన ఈ జిల్లాలో వారం రోజులుగా కురుస్తున్న వర్షాలతో చెరువులు, కుంటలు పూర్తిగా నిండిపోయి వరదలు ప్రవహిస్తున్నాయి. ఓవైపు భద్రాచలం వద్ద godavari నీటి మట్టం క్రమంగా పెరుగుతుండటంతో జిల్లా collector Jitesh V Patil, SP Rohit Raju ఆధ్వర్యంలో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. పాల్వంచ డీఎస్పీ సతీష్ పర్యవేక్షణలో సిఐ వినయ్ కుమార్, ఎస్ఐ బూర్గంపాడు రాజేష్ బృందం బూర్గంపాడు మండలంలో లోతట్టు ప్రాంతాల్లో పరిస్థితులను సమీక్షించి ప్రజలను అప్రమత్తం చేశారు. మరోవైపు భద్రాచలం ఆర్డీఓ దామోదర్రావు ముంపు ప్రాంతాల్లో పర్యటించి revenue అధికార యంత్రాంగాన్ని సర్వసన్నద్ధంగా ఉండాలని ఆదేశించారు. అశ్వరావుపేట ఆంధ్రప్రదేశ్ సరిహద్దు ప్రాంతంలోని పెద్దవాగు వరద ఉధృతికి పలు చోట్ల గండ్లు పడడంతో పాటు రహదారులు తీవ్రంగా దెబ్బతిన్నాయి. దీంతో పలు ప్రాంతాల్లో రాకపోకలు నిలిచిపోయాయి. మారుమూల గ్రామాలకు బాహ్య ప్రపంచంతో భౌతిక సంబంధాలు తెగిపోయాయి. వర్షాలు ఎడతెరిపి లేకుండా కొనసాగుతున్న పరిస్థితుల్లో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని అధికార యంత్రాంగం సూచిస్తోంది. అశ్వాపురం మండలం గొందిగూడెం వద్ద వాగు ఉధృతి ప్రమాదకరంగా మారింది. పాల్వంచ మండలంలోని కిన్నెరసాని ప్రాజెక్ట్ నిండుకుండలా మారగా పై ప్రాంతాల నుంచి వరద ఇంకా వచ్చి చేరుతుండడంతో గేట్లెత్తి నీటిని దిగువకు వదులుతున్నారు. పాల్వంచ, బూర్గంపాడు సరిహద్దు ఏపీ ప్రాంతాల్లోని కిన్నెరసాని తీర ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేశారు. భారీ వర్షాలు మరికొన్ని రోజులు కొనసాగే పరిస్థితులు ఉన్నందున ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో అధికారులకు సమాచారం అందించాలని జిల్లా collector Jitesh V Patil, SP Rohit Raju కోరుతున్నారు. మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, జిల్లాలోని ఎమ్మెల్యేలు పాయం వెంకటేశ్వర్లు, తెల్లం వెంకట్రావు, ఆదినారాయణలతో మాట్లాడుతూ ఎప్పటికప్పుడు వరద పరిస్థితులపై వాకబు చేస్తున్నారు. భారీ వర్షాలతో, వరదలతో జిల్లాలో జనజీవనం అస్తవ్యస్తంగా మారుతుండడంతో ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని, అప్రమత్తంగా ఉండాలని పలువురు సామాజికవేత్తలు సూచిస్తున్నారు. అశ్వారావుపేట మండలంలో నిన్న గురువారం వరద నీటిలో చిక్కుకున్న 30 మందిని హెలికాప్టర్ల సాయంతో కాపాడాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయని ప్రజలు గుర్తుంచుకోవాలని జిల్లా అధికారులు సూచిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ అత్యవసరమైతే తప్ప ఇళ్లలోంచి బయటికి రావద్దని, ఎలాంటి సాహసాలు చేయకుండా వరద ముంపు ప్రాంతాల్లో ఎలాంటి కార్యక్రమాలు చేయకూడదని వారు సూచిస్తున్నారు. ప్రజలంతా అప్రమత్తంగా ఉండి ప్రభుత్వానికి సహకరించాలని, తమ విలువైన ప్రాణాలను, ఆస్తి కాపాడుకోవాలని అధికారులు సూచిస్తున్నారు.
మరోవైపు పెద్దవాగు ప్రాజెక్టు వరద ఉధృతికి గండ్లు పడి పలుచోట్ల పంట పొలాలు దెబ్బతినడంతో పాటు రహదారులకు కూడా తీవ్రంగా నష్టం జరిగింది. అనేక ప్రాంతాల్లో ప్రధాన రహదారులు, చిన్న చిన్న మారుమూల ప్రాంతాల రహదారులు కూడా కొట్టుకుపోయి తీవ్రంగా దెబ్బతిన్నాయి. రాకపోకలను పునరుద్ధరించేందుకు అధికారులకు మరికొన్ని రోజుల సమయం పట్టే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద భారీ వర్షాలు bhadradrikothagudem జిల్లాలో జనజీవనాన్ని అస్తవ్యస్తంగా మారుస్తున్నాయి.